ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు రోజులానే Sai భక్తులందరి కోసం ఒక చక్కటి శుభవార్తని, ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పటికే నేను నీకు లక్ష సార్లు చెబుతూనే ఉన్నాను కదా బిడ్డా, నా మాట విను, నా మీద భక్తితో ఉండు అని నీకు రోజూ చెబుతూనే ఉన్నాను. అయినా సరే నువ్వు వినడం లేదు. ప్రతిరోజు నేను ఏదో ఒక సందేశంలో కానీ లేదా ఏదైనా వ్యక్తి ద్వారా కానీ నీ వద్దకు వచ్చి ఎన్నిసార్లు చెబుతున్నా సరే నువ్వు మళ్ళీ మళ్ళీ అదే గోతులో వెళ్ళి పడుతున్నావు. ఇలా అయితే ఎలా తల్లి చెప్పు? ఇక వినకపోతే నిన్నే పూర్తిగా ముంచేస్తారమ్మా, మోసం చేసేస్తారు. ఇకనైనా జాగ్రత్త పడు బిడ్డా, కళ్ళు తెరువు, నీ బాబా నీకు తోడు ఉన్నారు కదా. ఇన్నిసార్లు చెబుతూ ఉన్నా సరే నువ్వు ఎందుకు ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు? నువ్వు ఎందుకు ఏమాత్రం కూడా అసలు జాగ్రత్త పడకుండా అజాగ్రత్తగా అలానే ఉన్నావు చెప్పు? ఇకనైనా ధైర్యంగా ముందుకు వెళ్ళు, నా బాబా నాకు తోడు ఉన్నారు అని సంతోషంగా ఉండు, మిగతావన్నీ నేను చూసుకుంటాను, విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని వినబోతున్నాను, అసలు ఎన్నిసార్లు అదే పనిగా మనకి బాబాగారు చెప్పిన ఆ మాట ఏంటో, ఎవరు మనల్ని మోసం చేయబోతున్నారో, ఇవన్నీ కూడా బాబాగారి మాటల్లోనే మనం జాగ్రత్తగా చివరి వరకు విందాం ఫ్రెండ్స్. అప్పుడే మనకి అన్నీ అర్థమవుతాయన్నమాట. ఎందుకంటే బాబాగారు మనకి చెప్పడమే కాదండి, ఒక హెచ్చరికలాగా మనకి ఇస్తున్నారు. వినకపోతే పూర్తిగా ముంచేస్తారమ్మా అని బాబాగారు మనకి చెప్పారు అంటే అది ఏదో ఒక మనల్ని ముంచేసే మార్గమే ఉంటుంది. కాబట్టి మీరు కంగారు పడకుండా బాబాగారు చెప్పేది ఆఖరి వరకు జాగ్రత్తగా వినండి. అప్పుడు బాబాగారు ఏం చెప్తున్నారో అర్థమవుతుంది. చూడు తల్లి, ఇప్పటికే నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, అయినా సరే నువ్వు నన్ను పట్టించుకుంటున్నావా చెప్పు? ఇక ఇకనైనా నువ్వు జాగ్రత్త పడమ్మా, లేకపోతే నిన్ను అమాంతం వాళ్ళు ముంచేస్తారు తల్లి. చూడు బిడ్డా, ఇప్పుడు నువ్వు మోసపోతున్నావు, జాగ్రత్త. ఇప్పటికే నేను నీకు చెప్పుతూనే ఉన్నాను, ఇంకా కూడా చెప్తున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను. అయినా సరే నువ్వు నన్ను ఏమాత్రం కూడా అస్సలు పట్టించుకోవడం లేదు. ఎందుకమ్మా? ఎదుటి వారు నిన్ను పొగుడుతున్నప్పుడు అసలు నిజ నిజాలు ఏంటో నువ్వు తెలుసుకోకుండా వారు ఒక్క మాట అనగానే పొంగిపోయి అమాంతం మోసపోతున్నావు. చెప్పనా తల్లి, నువ్వు అలానే ఉంటే నిన్ను పూర్తిగా వాళ్ళు ముంచేస్తారు. కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. సరేలే, ఇప్పటికైనా నిన్ను నువ్వు మార్చుకో, లేకపోతే మొత్తం నష్టపోతావు. ఇక ఇప్పుడు నీ మనసులో ఒక బలమైన ప్రశ్న మొదలైంది కదా, బాబా అసలు నేను ఎవరిని నమ్మాలి అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా.
చూడమ్మా, ఇతరుల గురించి పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు చాలు. అప్పుడు విజయం నీ గురించి గట్టిగా గర్జించి చెబుతుంది. అర్థమైంది కదా తల్లి? ఎప్పుడూ కూడా నువ్వు వంద మందిని సంతోష పెట్టకపోయినా ఏం పర్వాలేదు, కానీ తెలిసి తెలిసి ఒక్కరిని కూడా నువ్వు నీ మాటలతో కానీ చేతలతో కానీ బాధ పెట్టద్దమ్మా. నువ్వు ఓడిపోతుంటే అస్సలు బాధపడకు. నీకు కావాల్సింది ఎలా అయినా సరే కష్టమైనా వెతుకుతూనే ఉండు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, విజయం నీ సొంతమవుతుంది. ఇతరుల్ని బాధ పెట్టడం నీటిలో రాయి వేసినంత సులభం తల్లి. అది ఎవరైనా చేయగలరు. కానీ తిరిగి వాటిని మరలా మునుపటిలా తీసుకుని రావాలి అంటే ఆ నీటిని రాయిలో వెతికి తెచ్చేంత కష్టమవుతుంది. ఇది చాలా అసాధ్యమైన పనమ్మా, చేయడం చాలా కష్టం. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరుల్ని అస్సలు బాధ పెట్టొద్దు తల్లి. ఇదే నేను చెబుతూనే ఉన్నాను, ఇకనైనా తెలుసుకో అమ్మా. ధైర్యంగా బ్రతుకు, కానీ అలా అన్నాను కదా అని తల దించుకొని అస్సలు బ్రతకకు. ఒక్కటి చెప్పనా, ఈ ప్రపంచంలో ఏది పగిలినా సరే అది గంభీరంగా శబ్దం చేస్తుంది. అద్దం పగిలినా, ఏదైనా వస్తువులు పగిలినా, ఏది పగిలినా గర్జించే శబ్దం చేస్తుంది. కానీ అదే మనసు పగిలితే మాత్రం చాలా మౌనంగా నిశ్శబ్దంగా ఉండిపోతుంది. ఇలానే నీకు ఒక జీవిత రహస్యం కూడా చెబుతాను విను. ఎవరు మనసు అయితే మంచిగా ఉంటుందో వారి తలరాత చాలా చెడుగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది. అసలు జీవితం అనేది ఒక మహాయుద్ధం లాంటిది. అందులో పోరాడితేనే నువ్వు గెలవగలవమ్మా. అలా కాకుండా ఊరికే కూర్చుంటే నువ్వు ఓడిపోవాల్సిందే. ఒక్కటి చెప్పనా బిడ్డ, ఒక చెట్టుకి ఒక ఆకు రాలిపోయినంత మాత్రాన అది అలానే నిరాశపడుతుందా? ఇక నేను జీవించను అని మొండికేస్తుందా చెప్పు? అది మళ్ళీ చిగురుస్తుంది అన్న ఆశతోనే ముందుకు వెళ్తుంది. అలానే నువ్వు కూడా ఓటమి ఎదురైనా సరే మళ్ళీ మళ్ళీ నడువు. ఖచ్చితంగా ఓటమి అయినా ఎన్నిసార్లు నీకు ఎదురవుతుంది చెప్పు? ఒక్కసారి ఎదురవుతుందా? రెండుసార్లు ఎదురవుతుందా? మూడోసారి కూడా ఎదురవుతుందా? నాలుగోసారి ఖచ్చితంగా గెలిచే తీరుతావు. అవునమ్మా, ప్రతిసారి ఓడిన ప్రతిసారి నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో తెలుసుకో. ఇక ఆ తప్పు మళ్ళీ నువ్వు చేయకుండా చూసుకో. అలా కాకుండా చేసిన తప్పే మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటే ఇక నీకు విజయం ఎలా వస్తుంది? అసలు నువ్వు ముందుకు ఎలా వెళ్ళగలవు చెప్పు? కాబట్టి మొదటిసారి ఓడిపోయినప్పుడు అసలు తప్పు ఎక్కడ జరుగుతుంది, నేను ఏమరపాటుగా ఉండడం వల్ల ఎందుకు జరుగుతుంది అని ఒక్కసారి ఆలోచించావు అంటే ఖచ్చితంగా రెండోసారి నువ్వు గెలిచి చూస్తావమ్మా. కాబట్టి నిన్ను ఎవరో ఏదో అన్నారు అని నీ పయనాన్ని మాత్రం అస్సలు నువ్వు ఆపుకోవద్దు. వెనకడుగు వేయకు బిడ్డా.
గంజాయి మొక్క ఎంత ఎత్తు ఎదిగినా సరే మనం చిన్న తులసి మొక్కనే కదా పూజిస్తాము. అలానే చెడ్డవారు ఎంత ధనవంతుడైనా సరే మనం మంచివారినే గౌరవిస్తాం. అవునే కదా బిడ్డ, నిజమే కదా. నువ్వు ఇతరులకు చేసే సాయం వెంటనే మర్చిపోవాలమ్మా. అప్పుడే ఆ సాయం నీకు ఎంతో మేలు చేస్తుంది. నీ చుట్టూ ఇప్పుడు ఎంతోమంది మంచిగా నటించేవారు, చెడ్డవారు ఉన్నారు. వాళ్ళందరినీ కనుక్కోవడం నీకు కాస్త కష్టమే. ఎందుకంటే చెడ్డవారు మంచివారి కన్నా మంచిగా నటిస్తున్నారు. కాబట్టి ఇకనైనా నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు తల్లి, లేదంటే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. ఓపికగా ఉండేవారు ఎప్పుడూ కూడా అస్సలు ఓడిపోరమ్మా. ఒక్కసారి నువ్వు ఓపిక పట్టి చూడు, జీవితం నీకు ఎన్నో నేర్పుతుంది. అసలు చెప్పనా బిడ్డ, పూర్వపు రోజుల్లో మనుషులు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలా ఉన్నారు చూడు. అప్పట్లో మనుషులందరూ బంధాలు అనుబంధాల కోసం పాకులాడేవాళ్ళు. మరి ఇప్పుడు డబ్బు డబ్బు అని డబ్బు వెనక పాకులాడుతున్నారు. అప్పట్లో ఉండే వాళ్ళ బంధువులు బంధువులు బంధుత్వాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడుండే వాళ్ళ బంధువులు బంధుత్వాలు ఎలా ఉన్నాయి చూడు, ఆలోచించు. తేడా ఏంటో నీకే తెలుస్తుంది. నీ బాబా ఎందుకు ఇలా అంటున్నారో కూడా స్పష్టంగా నీకే తెలుస్తుందమ్మా. అందరూ మాటలతోనే మనుషుల్నే తగలబెట్టేస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. నోటి నుంచి వచ్చే మాట చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా. మాటకి ఎంతో శక్తి ఉంటుంది. ఒక్కసారి నోరు జారిన మాట వెనక్కి తిరిగి తీసుకోవడం సాధ్యమైన పని కాదు. నువ్వు ఎంత జాగ్రత్తగా ఉంటే నీకు కూడా అంత మంచిది. నీ బాబా చెప్పే మాటలన్నీ అర్థం చేసుకుని నువ్వు నడుచుకుంటే నీకు అంతా శుభమే జరుగుతుంది. అలా కాకుండా మళ్ళీ మళ్ళీ మోసపోతూ ఉంటే నేను మాత్రం ఇంకేం కా ఏం చేయగలను చెప్పు. ఇప్పటికే నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, చెబుతూనే ఉన్నాను. అయినా సరే నువ్వు పట్టించుకోవడం లేదు. ఏముందిలేని తీసిపారేస్తున్నావు. అయితే నేను ఏం చేస్తాను చెప్పమ్మా. నువ్వు ఏమాత్రం కూడా నా మాటని అస్సలు పట్టించుకోవడం లేదు. ఇకనైనా సరే నీ Sai చెప్పే ప్రతి మాటని జాగ్రత్తగా వినుబిడ్డా. నీకు అన్నీ కూడా అర్థమయ్యేలా చేస్తాను. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు నువ్వు దేనికి కూడా భయపడకు, ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.